చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకున్న సుధీర్ రష్మిలపై షాకింగ్ కామెంట్స్ చేశారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ఇంద్రజ గారితో చాలా చాలా క్లోజ్గా ఉంటారు. జబర్దస్త్లో ఎప్పుడైతే సుధీర్ మరి ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి కూడా సుధీర్ బుల్లితెరలో మంచి పాపులేషన్ని సంపాదించుకున్నారు. అటు కమెడియన్గా ఇటు యాంకర్గా దూసుకుపోతున్న సుధీర్ రష్మిలు మరి ప్రేమించుకుంటున్నారనే వార్తలైతే జోరుగానే వినిపించాయి మధ్యలో. ఇక దానికి వీరు పునాది దానికి గట్టి స్ట్రాంగ్ నమ్మకాన్ని ఇచ్చారు అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇద్దరూ కలిసి కూడా పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. దానికి సంబంధించి మరి వారిద్దరూ కలిసి చర్చిలో పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు వినిపించాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే ఆ ఫోటోలను చూసిన ఇంద్రజ గారు కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు. ఏంటి ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ముఖ్యంగా చర్చిలో చేసుకుంటారని నేను అనుకోలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.